ఇంట్లో నుంచి అట్లా ఉండి కంటిన్యూ అంటే చేసేవాడిని కాదు.
ఇంకోటి జబర్దస్త్ గురించి ఒకటి చెప్పాలి ఒక ఆడియన్గా. మామూలుగా మీరు స్కిట్లు చేస్తుంటారు కదా, మీరు చేసిన స్కిట్లు కనుక ప్లేన్గా కనుక చూస్తే మాకు నవ్వు రాదు. ఆ వెనకాల ఎడిటింగ్ వల్లనే నవ్వు వస్తుంది. 60% హిట్ కావడానికి ప్రోగ్రామ్ మ్యూజిక్, సౌండ్ ఎఫెక్ట్స్, ఆ ఎడిటింగ్ పని.
మ్యూజిక్ అంటారు
ఆ తర్వాత 40% మీది. ఇది మటుకు నా ఉద్దేశం.
మీ ఉద్దేశం.
ఉద్దేశం ఆయన ఉద్దేశం. కానీ నేను చూస్తా, బాగానే చూస్తాను నేను.
నాకు అట్లా అనిపించదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తానా, మీరు ఆ ఉద్దేశం, మేము ఈవెంట్ పోతాం కదా, స్టేజ్ మీద చేస్తాం,
ఈవెంట్లకు అదే ఈ ఈవెంట్లకంతా ఈ చార్మ్ ఇదే వస్తుంది. ఈ comedy పంచ్
వస్తుంది కానీ అక్కడ సౌండ్ ఉండదు, సౌండ్ లేకుండా చేస్తే మట్ట కూడా నవ్వుతారు అన్న వాళ్ళందరూ.
నవ్వుతారు, ఎందుకంటే ఇక్కడ నుంచి అలవాటు పడిపోయింది జనాలు, నేను గుర్తుపడతాడు.
అంటే మేము ఇప్పుడు అక్కడ 100% చేసినట్టే కదా ఇప్పుడు మరి.
అంతే మరి.
కానీ సౌండ్ ఎఫెక్ట్స్తోనే బాగా ఎన్హాన్స్
అంటే ఓకే నీ
కానీ ఆది కాన్సన్ట్రేషన్ బాగా చేస్తాడు స్క్రిప్ట్ మీద.
అవుతుంది comedy.
ఆది మంచి స్క్రిప్ట్, అంత మంచి రైటర్ అన్న, మంచి మంచి రైటర్.
నేను ఆది మాత్రం చూస్తా, బాగా చూస్తాను. ఆది మంచి స్క్రిప్ట్ రైటర్.
ఆయన సౌండ్లో కూడా చూడొచ్చు, నవ్వుతాడు
చూడొచ్చు, సౌండ్ లేకుండా చూడొచ్చు,
అవును, ఆది ఇది.
పక్కా 100% సౌండ్లో కూడా చూడొచ్చు. అంటే అయిపోరాది గారిది.
నవ్వు వస్తుంది. సో నీకు అసలు యాక్చువల్లీ ఇష్టమైన హీరో ఎవరు?
నాకు ముగ్గురు ఉన్నారన్న ఇప్పటికీ. ఫస్ట్ స్టార్టింగ్లో సూపర్ స్టార్ కృష్ణ గారు
ఓకే.
స్టార్టింగ్ ఓకే.
చాలా ఇష్టం. అప్పుడు కృష్ణ గారు అంటే
బాగా కొత్తగా వింటున్న సూపర్ స్టార్ కృష్ణ ఇప్పుడు దాదాపు ఇంటర్వ్యూలో ఎవరు అడిగినా నాకు చిరంజీవి గారు అంటే ఇష్టం, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం అని అంటారు స్టార్టింగ్ నుంచి.
కరెక్ట్ అన్న, ఎందుకంటే మనం జెన్యున్ చెప్పాలి ఏదన్నా కానీ.
అవును
నేను ముగ్గురు అందుకే చెప్పాను. సూపర్ స్టార్ కృష్ణ గారు అంటే పిచ్చి, ఆయన స్టైల్, ఆయన స్మార్ట్నెస్కి ఫ్యాన్. అప్పుడు కొన్ని సినిమాలు పాత బండోడు గుండమ్మ, అట్లా కొన్ని సినిమాలు ఉంటాయి మీకు అప్పట్లో, కృష్ణ గ్యారెడీ అవన్నీ థియేటర్లో చూసిన నేను ఆ సినిమాలు అప్పట్లో.
అవును.
కంచు కాగడ అనే ఒక సినిమా పోస్టర్ చూస్తేనే హైలైట్.
కోదండరామరెడ్డి,
అగ్నిపర్వతం,
అగ్నిపర్వతం, అబ్బా ఏం చెప్పినావు అన్న ఆ సినిమా.
అగ్ని జమదగ్ని,
తర్వాత ఇక్కడ సైడ్ శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు, ఇక్కడ కృష్ణ గారు గుర్రం మీద ఉంటారు, అడవి సింహాలని.
అడే సినిమా.
అశ్విని గారు,
ఇవన్నీ సినిమాల్లో ఏం స్మార్ట్ ఏం. అప్పుడు ప్యారడైజ్ థియేటర్ అని ఉండేది సికింద్రాబాద్లో.
అవును,
నేను చిన్నగానే ఉంటుండే కానీ అప్పటి నుంచి ఆయన పోస్టర్లు చూసిన, ఆయన చూసిన అరే ఇంత హ్యాండ్సమ్ ఉంటుండే అట్లా అని ఇష్టం.
కృష్ణ గారు అంటే ఇష్టం. ఇంకా
ఆ తర్వాత ఏమైపోయింది, చిరంజీవి గారు వచ్చేసారు.
ఓ
చిరంజీవి గారి సినిమాలకు
స్టార్ట్ అయినాక ఆయన స్పీడ్ పెంచిన సినిమాలో అప్పటిదాకా ఉన్న హీరోలకు కానీ డ్యాన్సులు ఫైట్లు అన్నీ ఒకరు
స్పీడ్ పెంచిన తర్వాత అన్న ఫస్ట్ సినిమా చిరంజీవి గారిది నేను దొంగతనంగా మా ఇంట్లో అయిపోయి చూసిన సినిమా చాణక్య శబ్దం, రాఘవేంద్రరావు గారిది.
రాఘవేంద్రరావు.
చాణక్య శబ్దం తర్వాత అప్పటికి ఇవన్నీ వచ్చేసినాయి, ఖైదీ గిట్ల అన్నీ వచ్చినాయి, కానీ అప్పటికి చూడలే అవన్నీ. చిరంజీవి గారి క్రేజ్ వచ్చింది చాణక్య శబ్దం నుంచి అన్ని కంటిన్యూ కొట్టినా. అప్పుడు ప్యారడైజ్లో వచ్చేటి సిక్ విలేజ్లో యశోధర థియేటర్ అని ఉండే. యశోధర థియేటర్లో ఏంటంటే ఇక్కడ రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ వీక్ అక్కడ వేస్తుండే, తక్కువ రేటు రూపాయిన్నరనే. ఇక్కడ అంటే యశోధర థియేటర్ నేను ఇక దోస్తులు అనుకో, ఇక అన్ని సినిమాలు చూసిన చిరంజీవి గారి. చూసిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా చిరంజీవి గారు అభిమానం ఇష్టం, అది ఓకే. jr ntr అంటే చాలా, ఎందుకంటే ఆయనతోటి పర్సనల్గా కలిసిన, ఆయన మాట్లాడిన విధానం వాటికైతే ఫ్లాట్ అయిపోయాను నేను జూనియర్
ఓహో, కృష్ణారావు, చిరంజీవి గారు, jr ntr.
ఏ సినిమాలో కలిశారు?
ఎన్టీఆర్. నేను ఫస్ట్ నుంచి ఫస్ట్ నిన్ను చూడాలని సినిమాకి ఉషా కిరణ్ మూవీస్లో అప్పుడు కలిసి మాట్లాడుతుండే, నేను యాక్ట్ చేయలే అన్న. దాని తర్వాత స్టూడెంట్ నెంబర్ 1 చేసిన, సుబ్బు చేసిన, సాంబా చేసిన, ఆ తర్వాత అశోక్ సినిమా చేసిన, రామయ్య వస్తావే కాంబినేషన్ లేదు కానీ చేశాను అది.
Okay okay.
ఇవన్నీ చేసిన సార్ తోటి కాంబినేషన్ అన్నీ చేసిన తర్వాత 14 years తర్వాత ఢీ షోలో నేను అక్కడ దూరంగా బట్టతలు వేసుకొని ఇట్లా ఆడా సార్ గెస్ట్కి వచ్చాడు, అటు వెళ్ళిపోయి మాట్లాడి రిటర్న్ పోతూ పోతూ మీ నంబర్ అన్న సినిమాలలో జరుగుతాయి చెప్పేటప్పుడు ఇంటర్వ్యూలో వింటాం కానీ ఇది నిజంగా నాతో జరిగింది 100 సార్లు కూడా చెప్తా.
ఉమ్, ఉమ్,
అట్ట పోతూ పోతూ నా చేయి పట్టుకొని తీసుకుపోయాడు నన్ను. నేను షాక్ అయిపోయినా, ఎన్టీఆర్ గారు నా చేయి పట్టుకొని గుంజుకపోతే ఏమో ఎట్లున్నావు అన్నాడు.
ఉమ్,
సార్ నన్ను గుర్తుపట్టారు అంటే ఎందుకు గుర్తుపట్టా అన్నాడు. నువ్వు ఎన్ని వెళ్ళినా నేను గుర్తుపడతా, నీ జుట్టు పోయినా గుర్తుపడతా. ఏంట్రా అప్పుడు కలకల్లా పచ్చగా ఉంటుండే, ఏంది జుట్టు అంతా పోయింది అన్నాడు. అన్న కళ్ళ నీళ్ళు వచ్చినాయి అన్న.
ఉమ్,
ఆ తర్వాత నెక్స్ట్ డే సారథి స్టూడియోలో అరవింద సమేత షూటింగ్ జరుగుతుంటే సార్ ఒక్కసారి మిమ్మల్ని కలిసి మాట్లాడుతుంటే రేపు సారథి స్టూడియో రా అన్నాడు. అంతే అన్నాడు అన్న, ఇంకేం అన్న నేను సారథి స్టూడియో పోతాను మీ నంబర్ అన్న కూర్చోమంటున్నా అన్న పక్కకు చీరలా ఎట్ట కూర్చుంటామన్నయ్య, కూర్చోబుద్ధి కూడా కాదు మనకట.
ఉమ్, ఉమ్,
నేను అట్ట కూడా మోకాల కూర్చొని ఇంతసేపు మాట్లాడేది తెలుసా అన్న నేను బాబా.
ఉమ్.
అప్పుడు అన్నాడు నువ్వు ఏ సినిమా నా చేయాలంటే నా పోయి నా పేరు చెప్పన్నాడు. కానీ లక్కీ ఆ సినిమా తర్వాత సార్ చేసింది ట్రిపుల్ ఆరే, ఇంకా రాలేదు ఏట అన్న.
పేరు చెప్పలేదు రాజమౌళికి మరి?
పోయి ఆడిషన్ ఇచ్చారు, పిలిచారు, వాళ్ళే పిలిచి నన్ను ఆడిషన్ తీసుకున్నారు. కానీ అప్పటికి నేను బాహుబలిలో 2-3 షార్ట్స్లలో కనబడతా, అందుకోసమని వీళ్ళు వద్దన్నారు బాహుబలిలో ఉన్నారు, అట్లా మిస్ అయ్యింది అంతే.
ఉమ్.
ఈ ఐడెంటిటీ కూడా కదా, తెల్లగడ్డం కదా, చూడంగానే తెలిసిపోతుంది నువ్వే అని.
తెలిసిపోతుంది ఈజీగా. అట్లా ఈ ముగ్గురు హీరోలు మనకి ఎప్పటికైనా ఇష్టమైన హీరోలు.
ఇష్టమైన డైరెక్టర్ సురేందర్ రెడ్డి కాకుండా?
సురేందర్ రెడ్డి సార్ కాకుండా నాకు బాగా ఇష్టమైన డైరెక్టర్ అన్న పూరి సార్, పూరి జగన్నాథ్.
పూరి సినిమాలే చేసినావు.
పూరి జగన్నాథ్ సార్ తోటి ఫస్ట్ నేను 143 ఒకటి ఈడియట్ సినిమా, ఈ ఈడియట్లో ఫైట్ ఉంటుంది నాకు.
ఉమ్, ఉమ్, అవును అవునవును అవును.
143 ఒకటి, ఇది ఒకటి, ఇంకోటి ఏదో చేసినానా, దేశముదురు, అందులో బాలకృష్ణ గారు లాగా చేస్తాం, ఈయన మీకు టైటిల్స్లో వస్తానన్నమాట అది చేసిన.
ఉమ్,
సో ఈడియట్
ఇప్పుడు నేను రాజమౌళి సార్ పేరు చెప్పిన అనుకో అందరు చెప్తారు అదే పేరు.
ఉమ్.
రాజమౌళి సార్ గ్రేట్, నేను అంటే కాదంటే మన ఇండియాకి అంత మంచి పేరు తీసుకొచ్చిండు, నంబర్ 1 డైరెక్టర్.
అదే అదే.
అది ఇప్పుడు రికార్డ్స్ వచ్చినప్పుడు ఏమంటారు, బాహుబలిని పక్కన పెట్టి మిగతా రికార్డ్స్ అంటారు కదా, అంతే. రాజమౌళి గారిని పక్కన పెడితే మిగతా డైరెక్టర్లో నేను చెప్పాను అంతే.
వెరీ గుడ్. అయితే హీరోయిన్స్
సౌందర్య గారు, ఇప్పుడు రాశి ఖన్నా ఇష్టం నాకు.
రాశి ఖన్నా. ఓకే, రాశి ఖన్నా అదే ఈ మధ్య చాలామంది 2-3 సార్లు ఇంటర్వ్యూలో విన్న రాశి ఖన్నా పేరు అంత బాగుంటుందో నాకు డౌట్ వస్తుంది.
రాశి ఖన్నా అంటే ఎవరు అంటే ఎవరు రాశి ఖన్నా అంటారు, రాశి ఖన్నా అంటే నాకు తెలియదు, అంత బాగుండదు కదా ఆమె. నేను రియల్గా ఆమె కొన్ని ఫాలో అవుతా కదా, చాలా మంచి గుణం అనిపిస్తుంది నాకు ఎందుకో నాకు.
గుణాన్ని ప్రేమించిన
ప్లస్ ఆమెతో యాక్ట్ కూడా చేసిన ఒకటి సినిమా సుప్రీం,
నేను కూడా సుప్రీం చేసిన, సుప్రీం పరిచయం.
సుప్రీంలో పోలీసుకుంటా కదా, నాకు ఆ బెల్లం శ్రీదేవి క్యారెక్టర్ అంటే అసలు ఎంత బాగుంటుందో, నా క్యారెక్టర్ కంటిన్యూ చేయాలి ఆమె మళ్ళా అన్న. ఆ సినిమాలో ఆమె హీరోయిన్ రాధలా కనబడుతుంది, అంత మంచి హీరోయిన్. నాకు మొన్న అనుకోకుండా అన్నపూర్ణ స్టూడియోలో మన బంగారు రాజుదే డబ్బింగ్ చెప్తున్నా, ఆ రోజు స్టూడియోలో ఏదో హిందీ సినిమాది డబ్బింగ్ చెప్పి మేడం బయటకు వచ్చారు. మేడం మే ఆప్కా ఎంత బడా ఫ్యాన్, ఆప్ మేరే సామ్నే ఆ గయా నాకు వెంటనే.
ఇంకో నవీన్, నువ్వేమో జబర్దస్త్ ఒక వన్ సైడు, సినిమాలో ఒక సైడు.
అవునే,
జబర్దస్త్ రాకముందు సినిమాలో కూడా అవకాశం లేకముందు నీ ఆర్థిక పరిస్థితి ఏంది అప్పట్లో?
ఆర్థిక పరిస్థితి చాలా వరస్ట్ అన్న. ఈ బట్టతల సగం ఖాళీ కారణమే ఆర్థిక పరిస్థితి.
అవునా?
మా అంటే ఇల్లంతా నడిపేది మా నాయన్నే.
ఓకే.
నేను జాబ్ చేస్తాను, నాకు ఎంత వచ్చేదన్నా మా అంటే 650 500 రూపాయలు వచ్చేటి. అంతకన్నా ఎక్కువ రాకపోతే అవి కూడా రాకపోతుండే ఒక్కోసారి. ఎందుకంటే అడ్వాన్సులు తీసుకుని ఉంటాయి కదా ఆఫీస్లో, అందరు ఇందరు అప్పులు తీసుకుని ఉంటాయి కదా. వాళ్ళు ఫస్ట్ పోయి ఆడ కూర్చుంటాడు క్యాషియర్ దగ్గర, ఇలా జీతం అంటే ఆ నవీన్ గాంధీ ఏదో మాకు ఇద్దరికి ఇచ్చేయండి అంటే అది తీసుకుని వెళ్ళిపోతాడు. సార్ నాకు అంటే ఉన్నాయి దామా అంటాడు. లాస్ట్ 75 రూపాయలు 35 రూపాయలు నాకు ఇచ్చి పంపించేస్తాడు. ఇలా ఉండే చాలా రోజులు దాకా మా నాయనే నడుపుతుండే ఇల్లంతా. మా ఆయన చిట్టి లేచి లాస్ అయితే మొత్తం అప్పులన్నీ వడ్డీలు వడ్డీలు పెరిగిపోయే వరకు అవన్నీ కట్టే వరకు ఇట్ అయిపోయినా. ఇక దేవుని దయ వల్ల కొన్ని అన్ని తీరిపోయినాయి. ఇక ఎప్పుడు కూడా అప్పు అనేదాన్ని జోలికి పోను, ఇయ్యను, తీసుకోను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.